Back to my channel Masth Fashion Guru అండి. మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి కొల్లాం పట్టు శారీస్ అయితే వచ్చినాయి. చాలా బాగుంటాయి. ఉప్పాడ అనొచ్చు, కొల్లాం పట్టు అనొచ్చు, ఏదైనా అనొచ్చు అండి. గుర్తుపెట్టుకోండి, ఒకటే పీసు ఇవన్నీ కూడా. సో అందరు రేట్ ఎక్కువే అమ్మారు, నేను మాత్రం తగ్గించి అమ్మానండి. 1000 రూపాయలకి ఇచ్చాను, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను. చాలా బాగుంటాయి ఐటమ్స్. అందరికీ ఒకే చీర కావాలంటే నేను తీసుకురాలేనండి, దయచేసి అర్థం చేసుకోండి. సో ఒకటి లేకపోతే ఒకటి చూస్ చేసుకోండి. ఉన్న స్టాకే చాలా తక్కువ, దగ్గర దగ్గర 15 శారీసే ఉన్నాయండి. లాస్ట్ అండ్ ఫైనల్. అసలు శారీ చూడండి ఎంత బాగుందో. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మా ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి, ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. Blouse contrast border wine colour వచ్చింది కదా, వైన్ కలర్ బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి ఈ శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. శారీ కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఐటము. సో నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇంకొక శారీ అండి, క్రీమ్ కలర్, కింద స్కాలప్లో ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీ. బార్డర్ చూపించు మాకు, ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇదే విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ పీసు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే. Half white cream colour sari, sari మొత్తం కూడా సేమ్ వస్తుంది. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్ అండి, 1000 రూపాయలకి శారీ అవైలబిలిటీలో ఉంది. శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ నెంబర్ తీసుకొని పేమెంట్ అయితే చెయ్యండి. దయచేసి పేమెంట్ అడిగి చెప్పి చెయ్యండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మేడం పీచిష్ పింక్కి టెంపుల్ డిజైన్ బార్డర్ అండి. ఐస్ బ్లూ కాంట్రాస్ట్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. సూక్ష్మ లోపాలండి ఇవి కూడాను, బట్ మాక్సిమం రావు. ఇంకెక్కడన్నా ఒకటి అర ఏమైనా వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వాల్సిందే. శారీ మొత్తం ఓవరాల్ డిజైన్ ఇదండి. చాలా బాగుంటుంది ఐటమ్, చాలా సేల్ చేస్తున్నాను నేనైతే మాత్రం బీభత్సంగా. సో అట్లాగే షాప్కి వచ్చిన కస్టమర్స్కి కొంచెం స్టాక్ ఉంచి వీడియోకి కొద్దిగా స్టాక్ పెడుతున్నానండి. విజిటింగ్ వచ్చే కస్టమర్స్ మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు, పర్టికులర్గా ఈ ఐటమ్ కోసమే వస్తున్నారు చాలా వరకు. చూడండి ఎంత బాగుందో కొల్లాం పట్టు శారీస్ అండి. సూపర్బ్ అంటే superb item. Ash and wine అండి. చాలా rare and hand pick item. పెట్టుబడి పర్పస్ బాగుంటాయి. ఎవరికన్నా మీ ఇంట్లో పెళ్ళిళ్ళు ఉంటే డెఫినెట్గా తీసుకోండి అండి. స్టాక్ చాలా బాగుంది. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి బార్డర్ అయితే వచ్చింది. Beautiful sari madam, beautiful sari. ఎంత బాగుంది అంటే అంత బాగుంది మేడం శారీ అయితే. కొల్లాం పట్టు శారీస్ అండి, కేవలం 1000 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ అండి గ్రీన్ కలర్ శారీ, దగ్గరగా బార్డర్ చూపించమా. బార్డర్ శారీ మొత్తం శారీలో డిజైను. సో పైకి చూపించు. శారీ మొత్తం ఓవరాల్గా డిజైనింగ్ అయితే ఇలా వస్తుందండి, కంప్లీట్ శారీ. సో క్లియర్గా ఫోటో తీసుకొని వాట్సాప్ చేయండి madam. So checks box design అయితే వచ్చింది. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్ అండి. కాంట్రాస్ట్ పళ్ళులు, కాంట్రాస్ట్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ అండి. హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ.
చాలా అంటే చాలా బాగుంటుందండి ఐటమ్. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయండి. 1000 రేంజ్ దగ్గర నుంచి 10,000 రేంజ్ వరకు మన దగ్గర అన్ని రకాల శారీస్, ప్యూర్లు, బనారస్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయండి. ఫ్యాన్సీ పట్టు, వర్క్ శారీస్, క్యాట్లాగ్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. సూక్ష్మ లోపాలు ఎక్కువ ఉంటుంది. అట్లాగే ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. అసలు చూడండి ఎంత బాగుందో, orange and pink colour sari అండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఇవన్నీ కూడా డబల్స్ అయితే లేవు. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. బ్లౌజ్ రన్నింగ్ అయితే వచ్చింది, హ్యాండ్కి ఇలా బోర్డర్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. 1000 రూపాయలు మాత్రమేనండి. కంపల్సరీ వీడియో ఓపెన్ చేసి చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బార్డర్ చూడండి, ఈ బార్డర్లో డిజైన్ పీకాక్ బార్డర్ అయితే వచ్చింది. ఇదే కలర్లో ఇంకొక డిజైన్ కూడా ఉందండి, సేమ్ కాంబినేషన్తోనే. హైలైట్ పీసు శారీ ఓవరాల్గా ఈ విధంగా అయితే వస్తుందండి. చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ మేడం హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. వెరీ నైస్ ఆఫ్ శారీ అండి. సో నచ్చితే వెంటనే తీసేసుకోవడమే. బ్యూటిఫుల్ శారీ అండి, ఓన్లీ జస్ట్ 1000 రూపీస్. నెక్స్ట్ అండి, గచ్చకాయ కలర్కి temple design border contrast maroon colour sari అండి. ఓవరాల్గా శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. బాగుంటుందండి శారీ కాంబినేషన్ అయితే కనుక. Complete sari madam, contrast sari, maroon wine షేడ్తోని blouse border అయితే వస్తుంది. 1000 రూపీస్ పడుతుందండి శారీ కాస్ట్. ఇదిగోండి బ్లౌజ్ బార్డర్, బ్లౌజు బార్డర్. శారీలో కాంట్రాస్ట్ కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ అండి, dark pink, pink and purple colour combination, blouse contrast వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ. ఇదిగోండి బ్లౌజు, ఇట్లా బ్లౌజు బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా బాగుంటుంది. శారీ కూడా 1000 రూపీస్ అండి శారీ కాస్ట్, 1000 రూపాయలు. చూడండి ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ మేడం. నెక్స్ట్ అండి, emerald green, emerald blue colour వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి. చాలా చాలా మంచి కాంబినేషన్ అండ్ మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చినాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి, wide range, blouse contrast, super design madam. Saris అన్నీ కూడా బాగా వచ్చినాయి. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. అనదర్ గార్జియస్ పీస్ అండి, ఇది కూడా బాగా వచ్చింది చూడండి. Ash and wine sari, blouse కూడా మనకి సేమ్ వస్తుంది. యాష్ అండ్ వైన్ కాబట్టి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇట్లా ash and wine colour combination వస్తుందండి. బ్యూటిఫుల్ శారీ, ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి శారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ ఇందాక ఒకసారి చూపించాను కదా, బార్డర్ చూపించమా. బార్డర్ మీకు బార్డర్ మారిద్దండి. లాంగ్ షార్ట్ పేట శారీ కలర్ మొత్తం కూడా మనకి కాంట్రాస్ట్ మారుతుంది అనమాట. జస్ట్ డిజైన్ మారుద్ది, శారీ మొత్తం ఓవరాల్గా అదే విధంగా వస్తుంది.
1000 రూపీస్ అండి. 1000 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. సో బ్లౌజు, హ్యాండ్కి ఇలా బోర్డర్. బ్యూటిఫుల్ శారీ మేడం, చాలా మంచి కాంబినేషను. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ అండి, purple and pink colour combination. క్లియర్గా ఫోటో పెట్టండి మేడం, మీకు ఏ శారీ కావాలో అది అవైలబిలిటీ కనుక్కొని, పేమెంట్ నెంబర్ తీసుకొని, శారీ కన్ఫర్మేషన్ తీసుకొని పేమెంట్ అయితే చెయ్యండి. ఓకే, దయచేసి పేమెంట్ చెప్పకుండా చెయ్యొద్దండి. ఇంత లైవ్లో వీడియోలో ఇంత క్లారిటీగా ఓపెన్గా వీడియో చెప్తున్నాము, వినండి, ఆ తర్వాతే బుకింగ్ అయితే చేసుకోండి. 1000 రూపీస్ ఏది తీసుకున్నా సరే. ఆరెంజ్ అండ్ పింక్ అంటే అండి, ఇది పింక్ అండ్ ఆరెంజ్, చాలా బాగుంది అసలు శారీ అయితే చాలా బాగా వచ్చిందండి. Pink and orange colour, blouse కూడా మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా కొల్లాం పట్టు అనొచ్చు, ఉప్పాడ పట్టు అనొచ్చు, ఏవైనా అనొచ్చండి. భలే బాగుంది అసలు శారీ, చాలా బాగుందండి. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్ మేడం. 1000 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్. లిమిటెడ్ స్టాక్ ఏనండి, తక్కువ స్టాక్ ఉంది, ఫాస్ట్గా ఎంతవరకే ఉందండి స్టాక్. ఇవన్నీ సింగిల్ పీసెసే. మీకు ఏ ఐటమ్ నచ్చితే ఆ ఐటమ్ వెంటనే గ్రాప్ చేసుకోండి. ప్లీజ్ do like, compulsory ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్ ఉంది ఐటమ్ అయితే మాత్రం. నచ్చితే వెంటనే తీసేసుకోండి. అనదర్ పీస్ అండి, నెక్స్ట్ డిజైన్ ఒకసారి చూసారా? వావ్, చాలా బాగుందండి. 1000 రూపీస్ మేడం, 1000 రూపాయలకి ఈ శారీస్ అవైలబిలిటీస్లో ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి శారీ. రన్నింగ్లో బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. చాలా బాగుంది అసలు శారీ మేడం, చాలా అంటే చాలా బాగుందండి. 1000 రూపాయలు మేడం శారీ. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఉప్పాడ పట్టులోనే లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. సూపర్ వచ్చింది శారీ అయితే కనుక. సో వీడియోని కంపల్సరీ లైక్ చేసి కామెంట్స్ పెట్టండి. బ్లౌజ్ పీస్ ఈ మాదిరిగా వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. వావ్, చాలా బాగుందండి. Group links, Insta page link, మా అడ్రస్ లింక్ అంతా డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.